ముఖ్యమంత్రి గారు, మంత్రి అనడానికి మీకు అర్థం తెలుసా మీకు మిత్రులారా? మంత్రి అంటే సేవకుడు. మంత్రి అంటే ఎవరు? సేవకుడు. ముఖ్యమంత్రి అంటే ముఖ్యమైన సేవకుడు, ప్రధానమైన సేవకుడు. కాబట్టి ప్రజాస్వామ్యానికి ప్రధానమైనటువంటి మూల స్తంభాలు నాలుగు అని ప్రజాస్వామ్య వ్యవస్థలో చెప్పుకుంటున్నాం. ఒకటి శాసన నిర్వాహక శాఖ, రెండు కార్యనిర్వాహక శాఖ, మూడు న్యాయ శాఖ, ఇంకోటి చివరిది మీడియా. అంటే ప్రజాస్వామ్యానికి ఈ నాలుగు మూల స్తంభాలుగా కొనసాగుతున్న వీటి గురించి ఒక్కసారి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. అయితే ఎందుకు అర్థం చేసుకోవాలంటే, ఇవాళ నేను ఇప్పుడే సచివాలయం నుంచి నేను కిందికి దిగి వచ్చేటప్పుడు కొంతమంది ఎమ్మెల్యేలు దాదాపుగా 40-50 లక్షల రూపాయల విలువైన కార్లలో వెళ్తూ ఉన్నారు. చాలా సంతోషం మిత్రులారా. అంటే ప్రజాస్వామ్యం, ఓటు అనే దాన్ని ఈ ప్రజాస్వామ్యంలో అత్యంత పేద నుంచి అత్యంత ధనికుడి వరకు ఉన్నటువంటి ఏకైక ఆయుధం ఓటు. ఈ ఓటుని ఉపయోగించుకున్నటువంటి, అంటే ఓటు ద్వారా అధికారంలోకి వచ్చినటువంటి మన ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు వీళ్ళంతా ఏ స్థాయిలో ఉన్నారో చూడండి, మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది. అంటే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో ఇగో ఇలాంటి కార్యనిర్వాహక శాఖ, శాసన శాఖ రెండు కంబైన్డ్గా ఉన్నటువంటి కేంద్రం ఇది. అయితే మరి ప్రజలకు ఎవరు న్యాయం చేస్తూ ఉన్నారు, ఎక్కడ న్యాయం జరుగుతూ ఉందనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇగో ఇదే ఒక్కసారి చూడండి, మరి ఒకసారి చూడండి. ఇది తెలంగాణ సంబంధించినటువంటి అసెంబ్లీ సచివాలయం. ఇది 1200 కోట్ల రూపాయలతో కట్టడం జరిగింది. అది ఒకసారి చూడండి, అది తెలంగాణలో అమరవీరులకు సంబంధించినటువంటి ఒక జ్యోతి వెలిగినట్లు కట్టినటువంటి ఒక కట్టడం అది. అంటే ఇది ఎందుకు మాట్లాడుకోవాల్సిందంటే, ఇది ప్రజాస్వామ్యం. ఈ ప్రజాస్వామ్యంలో అంటే పాలకులు ఏ స్థాయిగా వాళ్లకు వాళ్ళ ఆలోచన ఏ విధంగా ఉంటుంది, వాళ్ళకు ఆలోచన అనుగుణ.